Hi hello అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఈరోజైతే మన వీడియోలో సమ్మర్లో అరటిపళ్ళు తెచ్చి పెడితే చాలండి, అసలు ఊరికి ఊరికే మగ్గిపోతున్నాయి. మీ ఇంట్లో ఇలా మగ్గిపోతే ఏం చేస్తారో తెలియదు, కానీ మా ఇంట్లో నేనైతే ఏం చేస్తున్నానో తెలుసా? సో ఇలాగా మగ్గిపోయిన 2 అరటిపళ్ళని తీసుకున్నాయండి. అండ్ మర్చిపోయానండోయ్, ఈ రెసిపీ చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో చక్కగా అరటిపళ్ళు తీసుకున్న తర్వాత ఒక బ్లెండర్ తీసేసుకున్నానండి. బ్లెండర్ తీసుకొని ఈ అరటిపళ్ళని తొక్క తీసేసి దానిలోకి యాడ్ చేసేసుకున్నాను. చిన్న పీసెస్గా ఇలాగ చేతితో తుంచేసి అందులోకి వేసేసానండి. ఇలా 2 అరటిపళ్ళని ఇందులోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇదేముంది జస్ట్ జ్యూసే కదా అనుకుంటున్నారా? కాదండి, దీనిలో కొంచెం స్పెషల్ ఉందన్నమాట. సో ఇలాగా రెండుని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను అండి. ఇలా షుగర్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా ఇందులోకి కోకో పౌడర్, అంటే మన ఇంట్లో చాక్లెట్ పౌడర్ కానీ లేదంటే నార్మల్గా క్యాడ్బరీస్ టైప్లో ఇలా ఉన్నా కూడా చక్కగా ఇలాగా 2 to 3 spoons అండి. అంటే మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి. నేనైతే ఇక్కడ చిన్న స్పూన్తో యాడ్ చేస్తున్నాను కాబట్టి ఒక 3 స్పూన్స్ యాడ్ చేసేసుకొని ఇలాగా బ్లెండ్ చేసేసుకుంటున్నాను అండి. ఎందుకంటే మనకి అరటిపండు ముక్కలు అనేవి చక్కగా సాఫ్ట్గా మెరగాలి కాబట్టి ఇలాగా ఫస్ట్ దీన్ని బ్లెండ్ చేసేసుకున్నాను. ఆ మూత తీయంగానే స్మెల్ అయితే చాలా బాగుందండి. అంటే చాక్లెట్స్ తినే వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుందనమాట. ఇప్పుడు ఇందులోకి నేను ఒక కప్పు పాలని యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇలాగా ఒక కప్పు పాలను కూడా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని కూడా చక్కగా బ్లెండ్ చేసేసుకోవాలండి. ఇలాగా చక్కగా బ్లెండ్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఒక పక్కన పెట్టేసి గ్లాస్ని ఒక పక్కకు తీసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకుంది చక్కగా ఇలా గ్లాస్లోకి పోసేసుకొని తాగేసేయడమే అండి. చూసారా ఎంత ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పెద్దవాళ్ళతో పని లేకుండా చక్కగా పిల్లలే చేసేస్తారండి. సో మీకు నచ్చింది కదా, ఖచ్చితంగా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే మీ వాల్యుబుల్ కామెంట్స్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Signing off me Bharat.